పెద్దాపురం పేరు మళ్లీ రిపేర్కొచ్చింది. గతంలో ఎంతో కష్టపడి గలీజ్ దందాకు చెక్ పెడితే కొంతమంది మళ్లీ వచ్చి పెద్దాపురం ప్రాంతాన్ని రెడ్ లైట్ ఏరియాగా మార్చేందుకు ప్రయత్నిస్తున్నారు. పోలీసుల అండదండలతోనే ఈ దందా మళ్లీ చిగురించిందనే విమర్శలు వినిపిస్తున్నాయి.
కాకినాడ జిల్లా పెద్దాపురం దేనికి ఫేమస్? ఎవ్వరైనా తడుముకోకుండా చెప్పే సమాధానం వ్యభిచారం.
ఎంతరమ్మా నైట్కి? నైట్కి వచ్చి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? లేరా? అంటే ఫ్రెండ్స్ వచ్చారు, కాకినాడ తీసుకెళ్తాం. కట్మూరు ఎవరెవరు ఉన్నారు?
పెద్దాపురం పేరు చెబితేనే ఎవరైనా అదే విధంగా ఊహించేవారు. అబ్బో పెద్దాపురం మర్యాదలే వేరు అనే మాటలు కూడా వినిపించేవి. కానీ కాలక్రమంలో పెద్దాపురం మారిందే. తనపై ముద్రపడిన రెడ్ లైట్ ఏరియా పేరును చెరిపేసుకుంది. పెద్దాపురంలో అంతకు ముందు ఉన్న గలీజ్ దందాలు, వాటిని నడిపిన యాజమాన్యాలు, కంపెనీలు అన్నీ కాలగర్భంలో కలిసిపోయాయి. అంతా బాగుంది అనుకున్న సమయంలో ఇప్పుడు పెద్దాపురంలో ఆ దందా మళ్లీ మొదలైంది. బిజినెస్ మ్యాన్ సినిమాలో హీరో మహేష్ బాబు ముంబైలో మళ్లీ మాఫియాను కళకళలాడేలా చేస్తానని చెప్పినట్టే కొంతమంది మహిళలు వ్యభిచార దందాను మళ్లీ కళకళలాడించే ప్రయత్నం షురూ చేశారు. ఇప్పుడు పెద్దాపురంలో 2 వ్యభిచార గృహాలు నడుస్తున్నాయి. వీటిల రేంజ్ను బట్టి అమ్మాయిలను సప్లై చేస్తున్నారు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఒకప్పుడు పెద్దాపురం ఉన్న రేంజ్కు మళ్లీ ప్రాస్టిట్యూషన్ దందాను తీసుకువెళ్లేలా ప్లాన్ చేస్తున్నారు. ఇతర ప్రాంతాల నుంచి అందమైన అమ్మాయిలను తీసుకొచ్చి మళ్లీ దందాను యథావిధిగా నడిపిస్తున్నారు. ఎవరైనా అమ్మాయిలను నయానో భయానో భయపెడుతున్నారు. బలవంతంగా ఈ రొంపిలోకి దింపుతున్నారు. ఇక్కడ చూడండి, ఈ ఫోటోలో ఉన్న మహిళ పేరు భారతి. ఈమె మామూలు లేడీ కాదు, కిలాడీ లేడీ. పెద్దాపురంలో మళ్లీ రెడ్ లైట్ దందాకు ఆద్యం పోసింది. కొంతమంది యువతులను తీసుకొచ్చి వ్యభిచారం చేయిస్తోంది. కస్టమర్స్కు సకల సౌకర్యాలు కల్పిస్తూ ఆకర్షిస్తోంది. ఈమెకు కొంతమంది స్థానిక పోలీసులు కూడా అండగా ఉన్నారట. దీంతో మరింత రెచ్చిపోతోంది. ఇప్పుడు పెద్దాపురంలో గుట్టుగా సాగుతున్న ఈ గలీజ్ దందా ఓ మహిళ ద్వారా వెలుగులోకొచ్చింది. తన్ను బ్లాక్మెయిల్ చేసి బలవంతంగా వ్యభిచార కూపంలోకి దింపారని చెబుతోంది ఆ మహిళ. తన కూతుర్ను బంధించి తనతో వ్యభిచారం చేయించారని గోడు వెళ్లబోసుకుంది. ఆ మహిళ పోలీసులను ఆశ్రయించడంతో పోలీసులు సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. గలీజ్ దందా చేస్తున్న భారతిని అదుపులోకి తీసుకున్నారు. ఆమెకు సహకరిస్తున్న కానిస్టేబుల్ శివరామకృష్ణ, హోంగార్డ్ శివకృష్ణను సస్పెండ్ చేశారు. వారిద్దరిపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు సిఫార్సు చేశారు పెద్దాపురం ఎస్ఐ మౌనిక. అంతేకాదు, పెద్దాపురంలో రెడ్ లైట్ ఏరియాలను తలపిస్తున్న వీధుల్లో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. మరోవైపు వ్యభిచార గృహాల నిర్వాహకుల్లో కూడా ఆధిపత్య పోరు నడుస్తోందంటున్నారు పోలీసులు. మొత్తంగా అన్ని కంపెనీలను కూకటి వేళ్లతో సహా పీకేస్తామని పోలీసులు చెబుతున్నారు. ఇందుకోసం ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశామంటున్నారు.
నాకు పెళ్ళయింది. మా ఆయన నన్ను కడుపుతుండగా వదిలేసి వెళ్ళిపోయాడండి.
కొన్నాళ్ళు మా అమ్మ చూసుకుంది. నా పొట్టకూడు కోసమే అని బంకులో పని చేశాను. అలా బంకులో చేస్తున్నా కొన్నాళ్ళకి భారతి అన్న ఆవిడ పెట్రోల్ కొట్టించుకోవడానికి వచ్చేది. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ కొన్నాళ్ళు అలా ఫ్రెండ్లీగా మాట్లాడుకున్నాం. తర్వాత ఇంటి బంక్ వచ్చి ఇలా ఇంట్లో పని చేస్తావమ్మా అని అడిగిందండి. ఎంత ఇస్తారని అడిగానండి. ఎంత ఇస్తారని 15,000 ఇస్తానమ్మా నెలకి, ఇంట్లో పని చేస్తాను, మీ అమ్మాయి కూడా నీ దగ్గర ఉంటుందని అని చెప్పిందండి. అలాగే నమ్మి వెళ్ళానండి. వెళ్తే కొన్నాళ్ళు పని చేయించుకుందండి ఇంట్లో పని. తర్వాత అమ్మ వ్యభిచారం చేస్తావని ఇలా దింపిందండి. నేను చేయనని చెప్పాను. నా పిల్లని దాచిపెట్టేసి చంపించేస్తానని బెదిరించి బలవంతంగా నన్ను వ్యభిచారం చేయమని అనేదండి. నా బిడ్డ కోసమే నేను తప్పక 4 సంవత్సరాలు అలా వ్యభిచారం చేస్తూ కూర్చున్నానండి అక్కడే. బందీగా ఉన్నది ఎవ్వరికి తెలియదండి. అంత బందీగా చేసింది నన్ను.
మొత్తానికి పెద్దాపురంలో మళ్లీ వ్యభిచార దందా షురూ కావడం స్థానికంగా కలకలం రేపుతోంది.
పెద్దాపురం సంబంధించి ఈ 1 ఇయర్ నుంచి ఇక్కడ నేను ఉంటున్నాను. గతంలో ఏ కంప్లైంట్ లేవు, ఒకేసారి ఇలాంటి కంప్లైంట్ రావడం కరెక్ట్ కాదు. అలాగే మనకి ఏడీబీ రోడ్డు ఉంది. ఆ ఏడీబీ రోడ్లో గతంలో ట్రాన్స్జెండర్ కానివ్వండి, లేకపోతే ఈ వ్యభిచార వృత్తిలో ఉన్న వాళ్ళంతా కూడా ఎలాంటి కార్యక్రమాలు చేసేవారు, అలాంటి కార్యక్రమాలన్నీ కూడా సామర్లకోట కానీ పెద్దాపురం ఎస్హెచ్ఓ యొక్క సహకారంతో అవన్నీ చాలా వరకు నియంత్రించాం. ఈ రోజు కూడా చెప్తున్నాం, ప్రజల యొక్క సహకారంతో, మీడియా యొక్క సహకారంతో, ప్రజా ప్రజల సహకారం, అందరి సహకారంతో ఇలాంటివి ఏవైతే సాంఘిక దురాచారాలు ఉన్నాయో వాటిని అరికట్టాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా మేము చాలా కృత నిశ్చయంతో ఉన్నాం. అందుకు మీ అందరి యొక్క సహకారాన్ని కూడా మేము అభ్యర్థిస్తున్నాం.
ముఖ్యంగా ప్రతి నెల పోలీసులకు మామూలు వెళ్తున్నాయనే ప్రచారం కూడా జరుగుతోంది. ఫలితంగా పోలీసుల్లో కొంతమందే ఈ దందాకు సహకరించి ప్రోత్సహిస్తున్నారనే విమర్శలొస్తున్నాయి.